ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువే సర్వం గురువే సర్వం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః. తపస్వి జ్యోతిషాలయానికి అందరికీ స్వాగతం. మమ్మల్ని ఎంతగా ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. ఈరోజు మీకు చెప్పేది ఏంటంటే స్త్రీ రుణం, స్త్రీ శాపం కోసం ఈరోజు మనం టాపిక్ చెప్తున్నాం. ఇది ఎలా వస్తుందంటే స్త్రీ శాపం భార్య లేదా పరస్త్రీ వీరే ఇద్దరి విషయంలో మనం దుర్మార్గంగా ప్రవర్తిస్తే ఇది స్త్రీ శాపంగా, స్త్రీ రుణంగా పీడిస్తుంది. ఇది ఎలా వస్తుందంటే భార్యను కొట్టడం, తిట్టడం, ఆమె స్వార్జితం దొంగలించడం, భయపెట్టి లాక్కోవడం, ఆమెను పస్తులుంచడం, మానరక్షణకు వస్త్రాలు సమకూర్చకపోవడం, కుటుంబ అవసరాలకు తగిన ధనం ఆమెకు ఇవ్వకపోవడం, ఆమెను ఇంటి నుంచి వెళ్ళగొట్టడం లేదా వెళ్ళిపోయేలా చేయడం, పరస్త్రీనితో సంభోగించడం, ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, ఆమె మీద నిందలు ప్రచారం చేయడం, ఆమెను బలాత్కారం చేయడం ప్రయత్నించడం, భయపెట్టడం, ప్రియురాలు మెప్పు కోసం ఇతర కట్టుకున్న భార్యను బెదిరించి డబ్బులు తీసుకెళ్లడం, మోసపుచ్చి కామవాంఛలు తీర్చుకోవడం, వివాహం చేసుకోవడం, ఉంపుడుగత్తగా ఉన్న స్త్రీ పట్ల నిర్దయంగా ప్రవర్తించడం, అనుమానంతో వేధించడం, మానసికంగా శారీరకంగా హింసించడం, ఇటువంటివన్నీ కూడా వారి యొక్క శాపానికి గురి చేస్తాయి. అదే స్త్రీ రుణంగా పరిగణిస్తుంది. ఈ రుణం వలన, ఈ శాపం వలన ఆ వ్యక్తికి భార్యతో సఖ్యత ఉండదు, గృహశాంతి ఉండదు, ఎప్పుడూ తిరుగుతూ ఉంటాడు. దీనికి తోడు వ్యసనాలు అలవాటవుతాయి, దీర్ఘకాలిక వ్యాధులు సంక్రమిస్తాయి, మానసిక అశాంతి, దారిద్ర్యంతో పాటు దేహం నానాటికి స్కుచించిపోవటం, అశ్లీలం పట్ల అమితమైన ఆసక్తులు కలుగుతూ ఉంటాయి. ఇటువంటి వారు ముందుగా స్త్రీ శాపం, స్త్రీ రుణం ప్రక్షాళన చేసుకుంటే గాని జీవితం ఒక్క అడుగు ముందుకు కదలేదు. గర్భవతికి ఇబ్బంది కలిగించిన స్త్రీ రుణం కిందనే వస్తుంది. ఓం నమః శివాయ.